సార్, శ్రీలక్ష్మి చొక్కెదురు జగన్పై సిబిఐ వైఖరి మారిందా?
జగన్పై సిబిఐ వైఖరి మారుతాయి. రెండవది నిజానికి చాలా ముఖ్యమైన అంశం. సరే, శ్రీలక్ష్మి పరి పరిశ్రమల శాఖ కార్యదర్శిగా ఉన్నప్పుడు ఆ పెన్నా సిమెంట్స్ దీనికి సంబంధించి ఆ లీజు, ఆ భూములు లీజులు అనుమతులు ఇవ్వడంలో నిబంధనలు ఉల్లంఘించారు. రాజశేఖర రెడ్డి హయాంలో జరిగిన దాని మీద క్విడ్ ప్రోకో కేసు జగన్ కూడా పెట్టి పెట్టిన క్విడ్ ప్రోకో కేసులో ఒక ముఖ్యమైనటువంటి అంశం ఇది కూడా. ఇందులో ఆమె నా విధి నిర్వహణలో చేశాను నేను కాదంటే ఒక దశలో ఆమె మీద కొంచెం బయటపడినట్టు కనపడిన తర్వాత మళ్ళీ ఆమె మీద కూడా దాఖలైంది. ఆమె దాని మీద పైదాకా ఎక్కడికి వెళ్ళినా కానీ విచారించకుండా మీరు కింద కోర్టులోనే తేల్చుకోండి అన్నారు. ఇప్పుడు సిబిఐ చాలా స్పష్టంగా ఆమెకు వ్యతిరేకంగా అఫిడవిట్ దాఖలు చేసింది. ఆమె తెలిసే చేశారు, ఆమె తప్పకుండా తప్పు చేశారు కాబట్టి ఆమెను డిస్ ఆమె మీద ఉన్న ఏమనాలి ఈ కేసు నుంచి తప్పించడానికి లేకపోతే ఆమె మీద ఉన్న అభియోగాలు రద్దు చేయడానికి అవకాశమే లేదని సిబిఐ చాలా స్ట్రాంగ్గా కౌంటర్ దాఖలు చేసింది. సో బహుశా ఇప్పుడు ఆమె కేసు ఎదుర్కోవాల్సిందే, ఇంకా వేరే మార్గం ఏం లేదు. ఇదివరకు ఉన్నత న్యాయస్థానాలు కూడా కొంచెం తీవ్రంగానే స్పందించాయి, అధికారులు ఇలా చేస్తే ఎట్లా, ప్రభుత్వాలను బట్టి అన్నట్టుగా. ఈ ఒక్క కేసులోనే కాకుండా సిబిఐ ఈ మధ్య అంటే ఇది ఒకటి, ఎందుకంటే శ్రీలక్ష్మి మామూలు వ్యక్తి కాదు కదా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఆమెను అదే పనిగా తెలంగాణ నుంచి పిలిపించుకొని చాలా ముఖ్యమైన పదవి ఇచ్చి ఈ నేపథ్యం అంతా ఉన్నప్పటికీ కూడా చాలా కీలకమైన బాధ్యతలు అప్పగించారు ఆయన. ఆయన మళ్ళీ ఆమెకు కొన్ని కొత్త ఆరోపణలు కూడా ఆమె మీద వచ్చాయి, కొత్త పొజిషనింగ్లో కూడా. అంటే ఇంత జరిగినా కానీ అంత స్ట్రాంగ్గా ఆమె అధికారం చలాయించగలిగారంటే అండదండలు చాలా బలంగా ఉన్నాయి అనేది చాలా స్పష్టం. ఇప్పుడు ఆమె మీద సిబిఐ ఇంత భారీ ఎత్తున మళ్ళీ రెండోసారి మూడోసారి కూడా వాళ్ళు కౌంటర్ వేశారు. దీంతోపాటు మీరు గమనిస్తే కోర్టులో నిలబడలేదు కానీ జగన్ విదేశాలకు వెళ్ళటం మీద కూడా సిబిఐ నెగిటివ్గానే వేసింది. అలాగే జగన్, భారతీరెడ్డి, అలాగే విజయమ్మ వీళ్ళ మధ్య నడుస్తున్నటువంటి సరస్వతి పవర్ ఆ షేర్ల ట్రాన్స్ఫర్ విషయంలో కూడా మొదట కొంత ప్రతికూలంగా వచ్చింది. ఇప్పుడు కూడా స్టే మాత్రమే ఉంది. ఇప్పుడు కూడా వాళ్ళకేం అక్కడ పూర్తి ఉపశమనం అక్కడ వచ్చినటువంటి పరిస్థితి లేదు. వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా మీరు చెప్తే మేము మళ్ళీ చేస్తాము, మీరు చెప్తే మేము మళ్ళీ చేస్తామనే సిబిఐ చెప్తూ ఉంది, కానీ అయిపోయింది మేము ఇంకేం చేయాల్సింది లేదని చెప్పడం లేదు. అంటే ఏ విధంగా చూసినా కానీ అన్నింటినీ మేము తిరగదోడడానికి సిద్ధంగా ఉన్నాము. రెండవది, జగన్ను ఏ ఇబ్బందిలో పెట్టే కేసులు పిటిషన్లు వేయడానికి కూడా మేమేం వెనకాడడం లేదని సిబిఐ సిగ్నల్ ఇస్తుంది. దీని మీద ఇంకా ఇంకా కూడా మనకు మాజీ సీజేఐ కామెంట్స్ ఉన్నాయి, దానికి దీనికి కూడా లింక్ ఉంది. కానీ నాకు వస్తున్న కొన్ని ఇన్పుట్స్ ప్రకారం చూస్తే కనుక ఇప్పుడు కొత్త సీజేఐ వచ్చి ఇంకా ఆయన పదిహేను నెలలు ఉంటారు, సూర్యకాంత్, జస్టిస్ సూర్యకాంత్ నవంబర్ ఇరవై నాలుగు తర్వాత. మొత్తానికి ఈ హయాంలో కొన్ని కేసులు వదులుతాయి, కదులుతాయి. సిబిఐ గతంలో లాగా జగన్ పట్ల మెతకగా ఉండదు. రకరకాల కేసులతో కొంత ఇబ్బంది పెట్టడానికే కేంద్రం, ఇబ్బంది అని కాదు, తీవ్రంగా వాటిని ముందుకు తీసుకోవడానికే కేంద్రం కూడా సిబిఐకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అనే మాట అయితే ఒకటి చెప్తున్నారు. మరి ఇది ఎలా chandrababu నాయుడు బలపడకుండా జగన్ను కూడా బా అలాగే నిలబెట్టి బ్యాలెన్స్ చేసి రాజకీయ నడపడం కదా bjp డబుల్ గేము అంటే అది నిజమే. కానీ ఆ పేరుతో జగన్మోహన్ రెడ్డిని ఇంకా ఏమాత్రం ముట్టుకోకుండా అలాగే చాలా బలాఢ్యుడిగా నిలబెట్టేందుకు chandrababu నాయుడు అంతకు మించి నారా లోకేష్ ఎన్డీఏలో పూర్తిగా లీనమైపోయి మోదీకి ఇంత మద్దతు ఇస్తుంటే, అది కూడా కాకుండా ఎన్డీఏ కంటే ముఖ్యంగా bjp కి సొంత మెజార్టీ తగ్గిపోయి ఇతరుల మీద ఆధారపడిన పరిస్థితి పెరిగినప్పుడు వాళ్ళు ఎప్పుడు కోరుతున్న కోరికే ఒకటే, జగన్ మీద చర్య తీసుకోవాలి అని. నా గతంలో అటు మోదీకి ఇటు chandrababu కు మధ్యలో చాలా సన్నిహితంగా ఉన్నాయని ఒక ఆయన చెప్పాడు. chandrababu ఢిల్లీ వెళ్ళి కలిసి మాట్లాడినప్పుడంతా మోదీ మాటి మాటికి జగన్ అరెస్ట్ అనేది ఒక పర్మనెంట్ డిమాండ్ అయిపోతే ఎట్లాగా బయట ఒక పెద్ద సమస్యగా ఉంది అని కొన్నిసార్లు అవాయిడ్ కూడా చేయడం చేసే ప్రయత్నం, అప్పుడు కొన్ని ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు అన్నారు కదా, ఎప్పుడు వచ్చినా నాకు ఇదే సమస్య వస్తుంది, అందుకే నేను ఇంకా కొంత అవాయిడ్ చేయాల్సి వస్తుందని కూడా మోదీ వ్యాఖ్యానించినట్టు ఎవరో ఆయన విశ్వసనీయమైన వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ వైఖరి కొంత మారుతుంది అని చెప్తున్నారు. జగన్ మీద కేసుల్లో కదలిక వస్తుంది, తప్పకుండా ఆయన ఆయన బయటికి వెళ్ళటం అంత తీవ్రమైన విషయం అని సిబిఐ కౌంటర్ దాఖలు చేసింది అంటే ఆయన తప్పకుండా హాజరు కావాలి, దీంట్లో ఎదుర్కోవాలనే వాళ్ళు భావిస్తున్నారని ఈ వార్త బహుశా తెలుగుదేశానికి బాగా సంతోషం కలిగించే ఒక ఇన్పుట్ ఇది. ఈ విషయాలు ఎక్కువగా లోకేష్కి తెలిసి ఉండాలి, ఈ మధ్య ఆయనే కేంద్రంతో టచ్లో ఉంటున్నారు కాబట్టి.
సార్
సిబిఐ వైఖరి కనుక జగన్ విషయంలో మారితే అది రాష్ట్రంలో రాజకీయ ముఖ చిత్రాన్ని, వైసీపీలో చేరికలు ఇట్లాంటి వాటిని కూడా చాలా ప్రభావితం చేస్తుంది. ఎన్నికల వ్యవస్థ కూడా సర్రీ రోజు దేశం అంతా వ్యాప్ మొదలవుతుంది. ఈవీఎంలు ఆ కేసులు అలాగే ఉన్నాయి. సో ఇలాంటి సమయంలో కేంద్రము chandrababu కూటమిని బలపరిచే వైఖరి తీసుకొని జగన్ మీద కేసులను తీవ్రతరం చేస్తే దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. భవి భవి అంటే మేము పదిహేను ఏళ్ళు పదేళ్ళు అన్నా ఉండాలని పొద్దున కూడా చెప్తున్నారు లోకేష్. తమాషాగా ఆయన kcr ను రెఫర్ చేస్తున్నారు. తెలంగాణ చూడండి, అక్కడ పదే వాళ్ళు ఉన్నారు కాబట్టి కదా పనులని పూర్తి చేశారు, మనకు కూడా అలా ఉంటే తప్ప ప్రభుత్వాలు పది పదిహేను ఏళ్ళు ఉంటే తప్ప అనుకున్న పనులు చేసుకుపోలేరని. సో ఇవన్నీ ఎక్కడికో దారితీస్తున్నట్టే కనిపిస్తుంది.
సార్.